హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త అండి, ఉద్యోగ పెన్షనర్స్కి 5 DAలు మరియు PRC ప్రకటన, అలాగే EHS మరియు పెండింగ్ DAలపై ప్రకటన గురించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే 5 DAలు పెండింగ్ జూలై 2024 వరకు, PRC 2023 July నుండి అమలు చేయవలసి ఉంది. సంవత్సరం అయిపోయింది. ఉద్యోగులకు DAలు 5 పెండింగ్లో ఉండటం ఇదే ప్రథమం. మేనిఫెస్టోలో హామీ ఏమైందో ఏమో. 20కి పైగా ఉద్యోగులకు DA బాకీ పడిన రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అండి, తెలంగాణ సంబంధించి. PRC 2023 July నుంచి అమలు కావాల్సి ఉంది, ఇంకా కాలేదు. ఉద్యోగ ఉపాధ్యాయుల్లో పెరుగుతున్న అసంతృప్తి. సో ఇప్పుడు వారైతే అసంతృప్తితో అయితే ఉన్నారు ఫ్రెండ్స్. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగుల సమక్షం విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న 3 DAలను, అప్పటి వరకు ఉన్న 3 DAలను తక్షణమే చెల్లిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఫస్ట్ తారీఖున వేతనాలు అందే విధంగా చర్యలు తీసుకుంటామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ మేరకు చేస్తూ వస్తుంది. సప్లిమెంటరీ బిల్లులకు 15 దినాల్లో చెల్లిస్తామని అయితే మాట ఇవ్వడం జరిగింది. CPS విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ OPS విధానాన్ని అయితే తెస్తామన్నారు, ఇంకా తాలేదు. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇచ్చే DAలను సకాలంలో ప్రకటించి బకాయిలను నేరుగా ఉద్యోగస్తులకు చెల్లిస్తామన్నారు, కానీ ఇంతవరకు చెల్లించలేదు. జీవో నెంబర్ 317 సమీక్షించి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలన్నీ పరిష్కరిస్తాము. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఉద్యోగులు ఉపాధ్యాయుల బదిలీలను ట్రాన్స్ఫర్ క్యాలెండర్ ద్వారా ఏటా వేసవి కాలంలోనే చేపడతామన్నారు. సో ట్రాన్స్ఫర్స్కి అయితే గ్రీన్ సిగ్నల్ లభించిందండి. సో నిన్నటి నుంచి 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు, జూలై 5వ తేదీ నుంచి 20వ తేదీ వరకు అయితే ఉపాధ్యాయుల బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయి సాధారణ ట్రాన్స్ఫర్ పద్ధతిలో. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన వెంటనే కొత్త PRCని ప్రకటించి 6 నెలలలోపు సిఫార్సులను అందిస్తాం, అమలు చేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. సో కొత్త PRC అనేది ప్రకటించాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇక ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డులు జారీ చేస్తామన్నారు, కానీ ఇంతవరకు జారీ చేయలేదు. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లకు, ఆశా వర్కర్లకు IKP Indira Kranti పథకం కింద ఉద్యోగులు తక్షణమే వేతనాలు చెల్లించి ప్రభుత్వం ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు, కానీ చేయలేకపోయింది ఇంతవరకు కూడా. అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ కింద 150 రోజులకు పెంచుతూ కనీస వేతనాన్ని 350 రూపాయలకు పెంచుతామన్నారు, కానీ ఇంకా అమలు చేయలేదు. సో ఈ విధంగా అయితే కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ఇంకా నెరవేర్చవలసి అయితే ఎంతో అవసరం ఉందండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 5 DA బకాయిలు, అలాగే PRC ప్రకటన అయితే చేయవలసి ఉంది ఉద్యోగులకు సంబంధించి. ఎందుకంటే PRC వల్ల చాలా నష్టపోతున్నారండి. సో PRC పెరిగిందంటే ఖచ్చితంగా వారికి జీతాలు మరియు పెన్షన్లు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. EHS అన్ని హాస్పిటల్స్లో అన్ని రకాల వైద్యానికి సంబంధించి ట్రీట్మెంట్ కల్పిస్తూ ఉన్నారు, కానీ చేయలేదు. సో ఈ విధంగా త్వరలోనే పెండింగ్ DAలను చెల్లించాలి అని ఉద్యోగులందరూ కూడా కోరడం జరిగింది ఫ్రెండ్స్.